శంకు, కొండమ్మ నీ పైన కేసు పెట్టిందనుకో నీకు జీవిత ఖైదు పడుతుంది, అంతేకాదు నీ డాక్టర్ సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ అవుతుంది అని చెప్పి పృథ్వీ చెప్పడంతో అమ్మో నా డాక్టర్ సర్టిఫికేట్ క్యాన్సిల్ అవుతుందంట అని చెప్పి శంకు మనసులో అనుకొని కొండమ్మను నేను పెళ్లి చేసుకుంటాను రాజమాత అని చెప్తూ ఉంటాడు. కొండమ్మని నువ్వు పెళ్లి చేసుకుంటావు, కానీ కొండమ్మ నిన్ను పెళ్లి చేసుకుంటుందో లేదో కొండమ్మ ఇష్టమే అని చెప్పి శివదేవ్ చెప్తూ ఉంటాడు. చెప్పమ్మ కొండమ్మ, నీకు శంకుని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటే, నాకు భర్తగా శంకుబావ ఎంత అవసరమో మా గూడానికి డాక్టర్ కూడా అంతే అవసరం బాబుగారు, అందుకే నేను శంకుబావని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటుంది. పున్నమి, దేవుడి గదిలో తాళి ఉంది, వెళ్ళి తీసుకురాపో అని చెప్పి రాజమాత చెప్పగానే పున్నమి వెళ్ళి తాళి తీసుకొస్తుంది. పున్నమి, ఆ తాళి ఇలా ఇచ్చి నువ్వు వెళ్ళి కొండమ్మని తీసుకురా అని చెప్పి రాజమాత చెప్పగానే పున్నమి వెళ్ళి కొండమ్మని తీసుకొస్తుంది. ఇక కొండమ్మను శంకు దగ్గరకు తీసుకురాగానే శంకు చాలా ఇరిటేట్ పడుతూ కొండమ్మ మెడలో తాళి కడతాడు. కొండమ్మ మెడలో తాళి కట్టడానికి ఇంతలా ఆలోచిస్తున్నావు, ఈ తప్పు చెయ్యకముందుండాలి అని చెప్పి రాజమాత చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. తరువాత పున్నమి జరిగిన విషయం అంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. బావ భోజనం తెమ్మంది నన్ను, పాపం కొండమ్మ వెళ్ళింది, బావ కావాలనే ఇదంతా ప్లాన్ చేశాడా, నా పైన ప్లాన్ చేశాడా అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తరువాత పున్నమి టేబుల్ క్లీన్ చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కొండమ్మ మంచిగా చీర కట్టుకొని రెడీ అయి వస్తుంది. ఏంటి పున్నమి ఆలోచిస్తున్నావు అని చెప్పి కొండమ్మ అడుగుతూ ఉంటే, నీ గురించే, నా కోసం ఆలోచించి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు కదా కొండమ్మ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, నువ్వేం బాధపడకు, నాకు మంచి జరిగింది, నేను సంతోషంగానే ఉన్నాను పున్నమి అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటే, ఏంటి నువ్వు మాట్లాడేది, మా బావను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా కొండమ్మ అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. అవును, నాకు శంకుబావని పెళ్లి చేసుకోవడం ఇష్టమే, కానీ శంకుబావ పెద్ద పెద్ద చదువులు చదివాడు, నన్నెలా పెళ్లి చేసుకుంటాడులే అని వన్ సైడ్ లవ్వే చేశాను అని చెప్పి కొండమ్మ చెప్తూ ఉంటే, అయితే నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉన్నట్టే అని చెప్పి పున్నమి చెప్తూ ఉంటుంది. పెళ్ళయ్యేసరికి కట్టుబొట్టు మార్చేసావే కొండమ్మ అని చెప్పి పున్నమి అడగగానే, దీని తసదియ్య, నేనిప్పుడు డాక్టర్ పెళ్ళాన్ని కదా అని చెప్పి కొండమ్మ అంటుంది. ఇక పున్నమి కొండమ్మ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే గురువుగారు రాజమాత ఇంటికి వస్తారు. అమ్మ రాజమాతను పిలుస్తారా అని చెప్పి గురువుగారు అనటంతో, మీరు కూర్చోండి గురువుగారు, ఇప్పుడే నానమ్మను పిలుస్తాను అని చెప్పి పున్నమి అంటుంది. నానమ్మ నానమ్మ గురువుగారు వచ్చారు అని చెప్పి పున్నమి చెప్తుంది. సరే పున్నమి వస్తున్నాను అని చెప్పి రాజమాత కూడా అంటారు. గురువుగారు వచ్చారు, జాబిల్లికి దోష నివారణ పూజ చేసి వకీల్ సాబ్కి జాబిల్లికి పెళ్లి చేస్తారేమో అని చెప్పి పున్నమి టెన్షన్ పడుతూ ఉంటే, ఏం జరుగుతుందో చూద్దాం పద పున్నమి అని చెప్పి కొండమ్మ అంటుంది. ఇక గురువుగారు రాజమాతకు నమస్కారం చేస్తారు. గురువుగారు, మీరు మొన్నటిసారి వచ్చినప్పుడు మా జాబిల్లి జాతకం పరిశీలించి మా జాబిల్లికి దోషం ఉందని చెప్పారు కదా, అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, అవునమ్మా, అమ్మాయి జాతకంలో దోషముంది, అమ్మాయికి పెళ్లి చేస్తే కనుక 3 రోజుల్లోనే భర్త చనిపోతాడు అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. అమ్మో, అంటే పున్నమి చెప్పింది నిజమేనన్నమాట. ఆ విషయాన్ని మీరు మా దగ్గర దాచిపెట్టి మా పృథ్వీకి పెళ్లి చేయాలనుకున్నారా? ఈ పాటికి పెళ్ళైపోయి ఉంటే కనుక మా పృథ్వీ చనిపోయేవాడు. ఆ మాట చెప్పడానికే నాకు భయంగా ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అక్కడే ఉన్న గురువుగారు, అమ్మ, అమ్మాయికి దోషం ఉంది కానీ దానికి నివారణ ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. దోష నివారణ పూర్తి చేయకుండానే పెళ్లి చేస్తే కనుక మా అబ్బాయికి ప్రమాదమే కదా గురువుగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, కాసేపు నువ్వు ఆగు అని చెప్పి రాజమాత అంటుంది. గురువుగారు, మరి అమ్మాయికి దోషం ఉంటే ఏం చేయాలి అని చెప్పి రాజమాత అడుగుతూ ఉంటే, చెప్పాను కదమ్మా దోష నివారణ ఉంది అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటే, ఇక పక్కనే ఉన్న జాబిల్లి కూడా, అత్తయ్య దోషం ఉంది కాదనట్లేదు, కానీ ఎంగేజ్మెంట్ పూర్తయిపోయిన తర్వాత పెళ్లిలోపు దోష నివారణ చేద్దామనుకున్నాం, కానీ ఈ పున్నమి ముందే రచ్చరచ్చ చేసి ఎంగేజ్మెంట్ని ఆఫ్ చేసింది అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలా ఉన్నా కూడా నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను జాబిల్లి, అలాంటిది నీకు దోషం ఉంది అని నేను వదిలిపెడతానా ఏంటి? నువ్వు దోషం ఉందని నాకు ముందే చెప్పాల్సింది అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. గురువుగారు మళ్ళొక్కసారి మా జాబిల్లి జాతకాన్ని పరిశీలిస్తారా అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటే, అగ్నిదేవా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? గురువుగారు ఒక్కసారి చెప్పిన తర్వాత మళ్ళీ జాతకం పరిశీలించడమా అని చెప్పి రాజమాత అంటూ ఉంటే, తప్పే ఉంది అమ్మా, అందుకే ఒక్కసారి మళ్ళీ జాతకం పరిశీలిస్తాను, జాతకాన్ని తీసుకురండి అని చెప్పి గురువుగారు చెప్పడంతో అగ్నిదేవ్ నేను వెళ్ళి తీసుకొస్తాను పెద్దమ్మ అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇక లక్ష్మి కూడా లోపలికి వెళ్ళి పృథ్వీ జాతకం తీసుకొచ్చి గురువుగారికి ఇస్తుంది. అగ్నిదేవ్ కూడా జాబిల్లి జాతకం తీసుకొచ్చి గురువుగారికి ఇస్తారు. గురువుగారు క్షుణ్ణంగా జాతకాన్ని పరిశీలిస్తారు. క్షమించాలి, మొన్న నేనే పొరపాటుగా చూసినట్టున్నాను, ఇద్దరి జాతకాలు చాలా బాగున్నాయి, మహర్దశ నడుస్తుంది, రేపు మంచి ముహూర్తం కూడా ఉంది, రేపే పెళ్లిని ఏర్పాటు చేసుకోండి అని చెప్పి గురువుగారు చెప్తారు. మళ్ళొక్కసారి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించండి గురువుగారు, మా అబ్బాయి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. మహర్దశ నడుస్తుందని చెప్తున్నాను కదా, వాళ్ళకు రేపే పెళ్లి ఏర్పాట్లు చేయండి, నేను సెలవు తీసుకుంటాను అని చెప్పి గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వైదిక జాబిల్లికి సైగ చేస్తుంది. వెంటనే జాబిల్లి రాజమాత దగ్గరకు వెళ్ళి, నానమ్మ, ఈ పున్నమికి నా పెళ్లి జరగటం ఇష్టం లేదు, ఈ పున్నమి ఎలాగైనా నా పెళ్లిని ఆపాలని చూస్తుంది, అందుకే నా పెళ్లి జరిగే వరకు ఈ పున్నమి ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, తన్ను పంపించండి అని చెప్పి జాబిల్లి చెప్తూ ఉంటుంది. జాబిల్లి, పున్నమి ఏమీ కట్టుకథ చెప్పలేదు, ఉన్నవి లేనివి కల్పించి చెప్పలేదు, తను నిజమే చెప్పింది కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటాడు. ఇక రాజమాత కూడా, అవును జాబిల్లి, నువ్వు మాట్లాడుతుంది చాలా తప్పు, పున్నమి వాళ్ళమ్మ నారాయణమ్మ వల్లే నువ్వు జాబిల్లని మాకు తెలిసింది, అలాంటి నారాయణమ్మ కూతుర్ని ఇంట్లో నుంచి పంపించేస్తా అంటాం కరెక్ట్ కాదు, పున్నమి ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని చెప్పి రాజమాత చెప్పడంతో అయితే నా పెళ్ళికి ఎటువంటి అవరోధాలు లేకుండా పెళ్లి చేస్తానని పున్నమిని నాకు మాట ఇవ్వమని చెప్పండి నానమ్మ అని చెప్పి జాబిల్లి అడుగుతూ ఉంటే, పున్నమి తరపున నేను మాటిస్తున్నాను, నీ పెళ్లికి పున్నమి ఎటువంటి అడ్డంకులు అవరోధాలు తీసుకురాదని చెప్పి అని రాజమాత అంటూ ఉంటే, నువ్వు కాదు నానమ్మ, పున్నమి మాటివ్వాలి అని చెప్పి జాబిల్లి అనటంతో ఇక పున్నమి నేనే దగ్గరుండి మీకు వకీల్ సాబ్కి పెళ్లి చేస్తాను, మీ పెళ్లిలో ఎటువంటి ఆటంకాలు కలిగించను, అలాగే మీ పెళ్లి పనులన్నీ కూడా దగ్గరుండి చూసుకుంటాను అని చెప్పి పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఇలారా, ఇక నీకు ఇప్పుడు ఎటువంటి అభ్యంతరం లేదా, పెళ్లి పనులు మొదలు పెట్టుకోవచ్చా అని చెప్పి రాజమాత అడగానే సరే అమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక పున్నమి బయటికి వచ్చి ఒంటరిగా నుంచొని అసలు ఏం జరుగుతుంది, వారం క్రితం గురువుగారు వచ్చి జాతకం బాలేదు, జాతకంలో దోషముందని చెప్పారు. అదే గురువుగారు ఈరోజు వచ్చి జాతకం బాగుందని చెప్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడే వైదిక అగ్నిదేవ్ ఇద్దరు కూడా కాఫీ తాక్కుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అదేంటి అగ్నిదేవ్, గురువుగారు జాతకం బాగుందని ఎలా చెప్పారు అని చెప్పి వైదిక అగ్నిదేవ్ని అడుగుతూ ఉంటే, జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ మార్చేశాను వైదిక అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లి జరుగుతుందని ఆస్తులన్నీ కూడా అమ్మకానికి పెట్టాను, అలాంటిది ఈ పెళ్లి జరగకుండా ఎలా చూస్తాను అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే ఆ మాటలకు పున్నమి షాక్ అవుతుంది. అవును, డేట్ ఆఫ్ బర్త్ అయితే మార్చావు కానీ జాతకంలో దోషం అయితే మారదు కదా అగ్నిదేవ్, పృథ్వీ చనిపోతాడేమో అని చెప్పి వైదిక అంటూ ఉంటే, చనిపోతే చనిపోనివ్వు, ఒక్క దెబ్బకే రెండు పిట్టలు అన్నట్టు ఈ ఆస్తితో పాటు పృథ్వీ ఆస్తి కూడా మనకే వస్తుంది, మొత్తాన్ని అమ్ముకొని మనం ఎటైనా జంప్ అయిపోదాం అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. అవును, ఆస్తులన్నీ అమ్మటమే కరెక్ట్, జాగ్రత్తగా అమ్ముకోవాలి అని చెప్పి వైదిక అంటూ ఉంటుంది. అవన్నీ కూడా నేను ఆల్రెడీ సెట్ చేసి పెట్టాను వైదిక అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇది విన్న పున్నమి జాతకంలో జాబిల్లికి ఎటువంటి దోషం లేదని వకీల్ సాబ్కి జాబిల్లికి పెళ్లి చేస్తానని మాటిచ్చాను, కానీ ఇప్పుడు జాబిల్లి జాతకంలో దోషం ఉందని తెలిసి వకీల్ సాబ్ని ఎలా పెళ్లి చేసుకొనిస్తాను, ఎలాగైనా సరే వకీల్ సాబ్ని కాపాడాలి. జాబిల్లి అసలు వెలికెందుకు సపోర్ట్ చేస్తుందో అర్థం కావట్లేదు, జాబిల్లి సంగతి తర్వాత చూద్దాం, వకీల్ సాబ్ని కాపాడుకోవాలి అని చెప్పి పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ ఒక్కరోజు మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేస్తే మనం ఇన్ని రోజులు పడ్డ కష్టానికి ఫలితం దక్కుతుంది అని చెప్పి వైదిక చెప్తూ ఉంటే, మిమ్మల్ని ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ముట్టుకొనివ్వను, చూస్తూ ఉండండి అని చెప్పి పున్నమి మనసులో అనుకుంటుంది. ఇక పున్నమి ఊరి చివరన ఉన్న అమ్మవారి గుడికి వెళ్తుంది. అమ్మ, ఒక్కసారి నేను వకీల్ సాబ్ని గుడికి వచ్చాము. ఆ రోజు వకీల్ సాబ్ తన మనసులో ఉన్న కోరికను కోరుకున్నాడు, అలాగే నేను కూడా నా మనసులో ఉన్న కోరికను కోరుకున్నాను. కానీ గాలికే పడిందో ఎలా పడిందో తెలుదు, నీ దయ నాపై ఉంది అని నమ్మాను. కానీ ఈరోజు అది గాలికి పడ్డట్టు నాకు అర్థమైంది. వకీల్ సాబ్కి పెళ్ళవుతుంది కాబట్టి నేను కోరుకున్న కోరిక వ్యర్థమైందని అర్థమైంది. కానీ ఈరోజు నిజంగానే ఒక సమస్యతో వచ్చానమ్మా, నువ్వే సమస్యకు పరిష్కారం చూపించాలి, నీ దయ నాపై ఉండేలా చూడమ్మా తల్లి అని చెప్పి పున్నమి అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. జాబిలికి దోషం ఉంటే కనుక నిజంగా వకీల్ సాబ్ చనిపోతాడు. నేను ప్రేమించిన వకీల్ సాబ్కి నాతో పెళ్ళవ్వకపోయినా పర్వాలేదు, కానీ వకీల్ సాబ్ ప్రాణాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండేలా నువ్వే చూడాలమ్మా. నా కోరిక నిజమైందైతే కనుక నువ్వు నాపై దయ ఉంచమ్మా అని చెప్పి పున్నమి నమస్కారం చేసుకుంటూ ఉంటే పెద్ద గాలి వచ్చి గంటలు మోగుతూ అమ్మవారి మెడలో ఉన్న దండ కింద పడుతుంది. ఇక అది చూసి పున్నమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ, నీ దయ నాపై ఉందని నాకు అర్థమైంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటే అప్పుడే గుడిలో పూజారి గారు వచ్చి, అమ్మ ఈరోజు చాలా పవిత్రమైన రోజు, పొద్దున్నుంచి అమ్మవారి కృప కోసం ఎంతోమంది ఎదురు చూశారు, కానీ అమ్మవారి కృప మొదటిగా నీపైనే చూపించిందమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే పున్నమి సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.